ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పుంజుకుంటుందా అంటే కనుక ఇది అతిపెద్ద జీకే ప్రశ్న అవుద్ది. ఖచ్చితంగా దీనికి ఎవరూ సమాధానం రాయలేరు. ఒకవేళ ఏ పుంజుకుంటుంది, బి పుంజుకోదు, ఒకవేళ సి ఈ పుంజుకోవచ్చు పుంజుకోకపోవచ్చు, డి ఏమీ చెప్పలేమంటే కనుక ఎక్కువ డి పెడేస్తారు అందరూ, ఏమీ చెప్పలేము అనేది. ఎందుకంటే పుంజుకుంటుందని గ్యారంటీ లేదు, పుంజుకోదని గ్యారంటీ లేదు, పుంజుకోవచ్చు పుంజుకోకపోవచ్చు అని కూడా అనుమానం లేదు. ఏమీ చెప్పలేము, పై ఏమీ కాదంటేనే కరెక్ట్ నాకు తెలిసి ఆన్సర్ అక్కడ, అదే ఎక్కువ రావచ్చు. కానీ వైసీపీ ప్లేస్లోకి రావాలనుకుంటుంది మెల్లగా కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఆటోమేటిక్గా అధికారంలోకి రావచ్చు అనే ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఇక్కడ కీలకమైన అంశం, వైసీపీ ఒకవేళ ఆ ఛాన్స్ ఇస్తున్నా కాంగ్రెస్ తీసుకోవట్లేదా అనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న వాస్తవానికి. ఎందుకు అంటే వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ అంతా కూడా, ఓట్ బ్యాంక్ కానీ అందులో ఉన్న నాయకులు కానీ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఆ కాంగ్రెస్ నుంచి వచ్చిన ట్రెడిషనల్ ఓట్ బ్యాంకే ఈ ఓట్ బ్యాంకు బీజేపీకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. అయితే వైసీపీ మాత్రం రైట్ వింగ్ విధానాలకు మాత్రమే నిలుస్తోంది. అంటే కుడి భావజాలం కలిగిన బీజేపీకి అన్ని విధాలుగా అండగా నిలుస్తోంది అనేది. దీనికి వైసీపీ చెబుతున్న లాజిక్ అయితే ఎక్కడా కూడా సరిపోవట్లేదు. కాంగ్రెస్తో తమకు జాతి వైరం కాబట్టి బీజేపీకి మద్దతు అన్నది కూడా అంతగా అతికినట్లు లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. కాంగ్రెస్ వద్దు అనుకుంటే బీజేపీ మాత్రం ఎందుకు ముద్దు అన్న ప్రశ్నలు కూడా ఇక్కడ వస్తున్నాయి. ఇక చూస్తే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన వైఎస్ Jagan వెంట కాంగ్రెస్ వరాలు కూడా అనుసరించాయి. అలా హార్డ్ కోర్ ఓటు బ్యాంకు కూడా వైసీపీని వైసీపీకి అతిపెద్ద అండదండగా మారింది. ఎస్సీలు, ఎస్టీలు, అలాగే మైనారిటీలు ఒకనాడు కాంగ్రెస్కి బలమైన ఓటర్లుగా ఉన్నారు. కానీ కాలం కలిసి రాక ఏపీలో కాంగ్రెస్ ప్రభావం కోల్పోయింది. పదేళ్ల తర్వాత తెలంగాణలో ఏదో విధంగా అధికారం సంపాదించుకున్న కాంగ్రెస్కి ఏపీలో మాత్రం పట్టు చిక్కట్లేదు. మూడు వరుస ఎన్నికల్లో పార్టీ దారుణంగా దెబ్బతినిపోయింది. వైసీపీలో ఉన్న కీలక వర్గాలకు బీజేపీతో అసలు పడదు అంటారు. కానీ వైసీపీ అధినాయకత్వం మాత్రం ప్రతి విషయంలో మద్దతు ఉండడం పట్ల వాళ్ళంతా గుర్రుగా ఉన్నారనేది. అయితే వారికి వేరే ఆల్టర్నేషన్ అయితే లేకుండా పోయింది. ఈ వర్గాలు తెలుగుదేశం వ్యతిరేక రాజకీయ పందాన్ని ఎంచుకున్నాయి. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ గట్టిగా నిలబడితే మాత్రం ఈ వర్గాలు తిరిగి తమ మాతృ సంస్థ వైపు చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏపీలో కాంగ్రెస్ని రేసులో నిలిపే ధీటైన నాయకత్వం ఉండాలి. ధీటైన నాయకత్వం ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం, మళ్ళీ మా మాతృ సంస్థలో చేరాలి అనే ఆలోచన వస్తుంది. ఆ ధీటైన బలమైన నాయకత్వం లేకపోవడం అనేది వైసీపీ ఒక ఛాన్స్ ఇస్తున్నా సరే కాంగ్రెస్ పార్టీకి ఆ ఛాన్స్ని ఉపయోగించుకోలేకపోతోంది, ఆ ఛాన్స్ని తీసుకోలేకపోతోంది, ఆ ఛాన్స్ తీసుకొని పార్టీని బలోపేతం చేసే ఆలోచన చేయలేకపోతోంది అనడానికి చాలా ఉదాహరణలే ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు.